Harihara Veeramallu cinema చూసి మీడియా ముందు సెన్సేషనల్ కామెంట్స్ చేసిన అల్లు స్నేహారెడ్డి. అల్లు స్నేహారెడ్డి ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ విషయాలు విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో షాక్కి గురైపోతూ ఉన్నారట. ఎందుకనంటే నిన్న మొన్నటి వరకు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారికి అలాగే మెగా కుటుంబానికి మధ్య పెద్ద వారే జరిగిందని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు వాటన్నింటికీ కూడా చెక్ పడేలాగా అయిపోయింది. మరి విషయం ఏంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వస్తున్నటువంటి మొట్టమొదటి సినిమా హరిహర వీరమల్లు. ఈ సినిమా కోసం ప్రతి ఒక్కరు కూడా ఎంత ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారో మనందరికీ తెలిసిందే. అయితే మరి ఎట్టకేలకి ఈ సినిమా మాత్రం ఎంతో గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. అయితే ఇలా రిలీజ్ అయిన నేపథ్యంలో ఈ సినిమాని వీక్షించారట అల్లు స్నేహారెడ్డి. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఆమె మీడియా ముందుకు వస్తూ కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ చేసిందట. మరి ఈ సినిమా గురించి అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి ఆమె స్పందిస్తూ, హరిహర వీరమల్లు సినిమా చూస్తుంటే చాలా చాలా సంతోషకరంగా గర్వంగా అనిపిస్తుంది. ఇలా పవన్ కళ్యాణ్ గారిని చూస్తుండడం చాలా సంతోషంగా అనిపిస్తోంది. ఎందుకనంటే ఆయన రాజకీయాల్లో బిజీగా ఉన్న తర్వాత మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత ఈ హరిహర వీరమల్లులో సాలిడ్ పాత్రలో కనిపించాడు. ఇది కదా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క నటన అంటే అంటూ అనిపించింది. ముఖ్యంగా చెప్పాలంటే తన నటన, తన యొక్క పర్ఫార్మెన్స్లు, అలాగే తన యొక్క ఎలివేషన్స్ అన్నీ కూడా మమ్మల్ని ఒక కొత్త లోకానికి తీసుకువెళ్ళాయి. ముఖ్యంగా హరిహర వీరమల్లు అనే పాత్ర కానీ ఆయన యొక్క సారాంశం కానీ అన్నీ కూడా మమ్మల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అటు రాజకీయాల్లోనూ ఇటు సినిమా రంగంలోనూ పవన్ కళ్యాణ్ గారికి ఎవ్వరు కూడా పోటీ రారు అని మరొకసారి ఈ సినిమా ద్వారా తేలిపోయింది అంటూ అల్లు స్నేహారెడ్డి సెన్సేషనల్ కామెంట్స్ చేసిందట. ఇక దీంతో ఈ విషయాలన్నీ కూడా నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది.